నమస్కారం ప్రజలారా, నేను జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి ఏ విధంగా నేను ఆర్ఎస్లో కష్టపడతా ఉన్నానో, మన ycp పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా అక్కడ నేను ఏ విధంగా అయితే నా యొక్క వాయిస్ని వినిపిస్తా ఉన్నాను రాష్ట్ర ప్రజానీకానికి, అదేవిధంగా మన ycp పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేణులకు అందరికీ కూడా అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి తెలుసు. అందులో భాగంగా గతంలో అంబటి రాంబాబు మాట్లాడినాడు, సాక్షిలో ఈ బఫూను మాట్లాడినాడు, ఈ బఫూను ఈరోజు ఈ డెకాయిట్ వచ్చినాడు, ఈ అవులేగాడు వెంకటరెడ్డి. ఈ అవులేగాడు నా గురించి ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి మీరు వినండి. నేను ఆ తరువాత వీడియోని క్షుణ్ణంగా పరిశీలన చేసి వీళ్ళు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఏంది కథ, ఏంది కార్ఖాని అనేది నేను ఖచ్చితంగా విశ్లేషణ చేస్తాను. ఎందుకంటే నన్ను మాట్లాడినటువంటి మాట నేనైతే దాన్ని తీవ్రంగా ఖండించరా. ఎందుకంటే నేను ఏ విధంగా పనిచేసేది అన్నను ప్రధానమంత్రిని చేసుకోవాలని చెప్పి లక్ష్యంగా ముందుకు పోతూ ఉంటే ఇటువంటి పనికి మాలిన అవులేగాళ్ళు వచ్చి, ఇటువంటి ముఠాళ్ళు వచ్చి ఈ ముఠాళ్ళందరూ కూడా అన్నను నేల నాకిచ్చేటువంటి ప్రయత్నమే చేసినారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. చూద్దాం ఏం మాట్లాడినాడు. చెప్పరా అవులేగా, చెప్పు, నువ్వు చెప్పు.
సీమరాజా అని ఒక దున్నపోతును కూర్చోబెట్టి, అంతకంటే
వీడి మొహం దున్నపోతు మొహం అలా ఉన్నదా, నా మొహం ఎట్టున్నది? వీడి మొహం అదే కర్రీ మొహం వేసుకొని దున్నపోతుగానే ఉన్నాడు కదా వీడు. వీడేంది నన్ను మాట్లాడేది బొక్క? ఈ మొ నాకు ఇంకా మాటలు వచ్చాయి. నేను రాష్ట్ర ప్రజల ఉన్న నిన్న నిన్నండి.
పెద్ద పదాలు నా దగ్గర రావట్లేదు సార్, ఇంకా పెద్ద పదాలు వాడాలి వాళ్ళకి. వాళ్ళకి
మన పార్టీలో ఉండే వాళ్ళు ఎటువంటి పెద్ద పెద్ద పదాలు మాట్లాడతారు, ఎటువంటి సంస్కృతం మాట్లాడతాడు ఏందనేది అందరికీ తెలుసురా అవులే. నువ్వు పెద్ద ఈరోజు మన పార్టీ ఓడిపోయిందని చెప్పి మన వైఎస్ఆర్సీపీ పదకొండు స్థానాలే వచ్చినాయని చెప్పి నువ్వు ఈరోజు ఏదో పెద్ద పత్తిత్తుగా నిపత్తుగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. నువ్వెంత అవులేవే, నువ్వెంత పనికి మాలోడివి, ఎంత డెకాయిటు, ఎంత లంగావు, ఎంత బఫూను అనేది కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ తెలుసు. ఆ రాష్ట్రంలో ఉండే వాళ్ళకు నువ్వెవడు తెలుసురా? సాక్షి ఛానల్లో కూర్చొని టీవీల ముందు కూర్చొని మాట్లాడే కాదురా అవులే. రాష్ట్రంలో ఉండేటువంటి మనం మనం నువ్వు ఇంకా చెప్పు, నువ్వు చెప్పు.
వైఎస్ఆర్సీపీ కండవా వేయించి వాడికి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చూపించి వాడి చేత ఇష్టాన్ రీతిలో మహిళల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఇష్టాన్ రీతిలో తిట్టిస్తున్న దాని మీద ఎప్పుడు కేసులు పెడుతున్నారు?
రాష్ట్ర ప్రజలారా, ఇప్పుడు నా మీద కేసు పెట్టాలంట. మరొకసారి మీరు దయచేసి వినండి పూర్తిగా. నేనేం మాట్లాడను, కేవలం ఇతగాడు మాట్లాడినటువంటి వెంకటరెడ్డి మాట్లాడిన మాటలే వినండి.
సీమరాజా అని ఒక దున్నపోతును కూర్చోబెట్టి, అంతకంటే పెద్ద పదాలు నా దగ్గర రావట్లేదు సార్, ఇంకా పెద్ద పదాలు వాడాలి వాళ్ళకి. వాళ్ళకి వైఎస్ఆర్సీపీ కండవా వేయించి వాడికి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చూపించి వాడి చేత ఇష్టాన్ రీతిలో మహిళల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఇష్టాన్ రీతిలో తిట్టిస్తున్న దాని మీద ఎప్పుడు కేసులు పెడుతున్నారు?
రాష్ట్ర ప్రజలారా, నేను ఏనాడైనా సరే జగనన్నను కానీ, జగనన్న కుటుంబ సభ్యులను కానీ, మన ycp పార్టీలో ఉండేటువంటి మహిళలను కానీ ఎవరినైనా నేను అసభ్యకరంగా బూతులు తిట్టినానా? బూతులు ఏనాడైనా సరే నేను అమ్మనా బూతులు మాట్లాడినానా? నేను ఒకటి చెప్తా, ఇదే వెంకటరెడ్డికి కన్నా అంత దమ్ము ధైర్యం ఉంటే నా ఫోన్ నెంబర్ నీకు తెలుసు, నీకు తెలిసే ఉంటుంది, మన పార్టీలో ఉండేవాడివే కదా, నాకు ఫోన్ చేయి. బూతులు ఏ విధంగా మాట్లాడాలా, బూతులు అంటే ఏంటి అని చెప్పి నేను నీకు నేను మాట్లాడిన బూతులు కన్నా నేను నీతోనే మాట్లాడతా. వీడియోలు ఎందుకు మాట్లాడటం? నా వీడియోలు కొంతమంది మహిళలు కూడా చూస్తారు. నేను అందుకని నాకు సభ్య సమాజంలో ఒక విలువలు, విశ్వసనీయత, పెద్ద పెద్ద మాటలు లేకపోయినా నాకు కూడా ఏదో కొంత ఉన్నది కాబట్టి దమాకు నేను బూతులైతే మాట్లాడదలుచుకోవాలా. నువ్వు నా బూతులు వినాలనుకుంటే నాకు ఫోన్ చేయి, నేను మాట్లాడే బూతులు నీతోనే మాట్లాడతా. నీ చెవుల్లోంచి రక్తం కన్నా కారకుండా ఉంటే నువ్వు నన్ను మళ్ళీ అడుగు. నేను మాట్లాడే బూతులకు నీకు శవంలోంచి రక్తాలు వచ్చాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ఏం మాట్లాడతాడు? ycp పార్టీ కండువా వేసుకున్నానా? బఫూన్, నువ్వు ఎన్నిసార్లు వేసుకున్నావురా? నేను రోజుకి యాభై సార్లు కండువా వేసుకుంటారా? అవులే, నువ్వే నువ్వు ఎన్నిసార్లు కండువా వేసుకున్నావో? నువ్వు ఈరోజు డిబేట్లోకి పోయినావు, కండువా వేసుకొని కూర్చోవచ్చు కదా. నీలో అంత సేవ ఉంటే, నీలో అంత కలేజా ఉంటే, అన్న చెప్పినటువంటి హామీలు ఏ అయితే ఉన్నాయో, అన్నా మనం పోలవరం పూర్తి చేస్తా ఉన్నాం, అన్నా మనం రాజధాని కడతా అన్నాం, మనం మూడు రాజధానులకు పోయినాం, మన తప్పు ఇది, మన సంపూర్ణ మద్యపానం నిషేధం చేసిన తరువాతనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడుగుతానన్నాం, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాం, సిపిఎస్ రద్దు అన్నాం. ఇవన్నీ నేను అన్న అన్నకు ఇవన్నీ గుర్తు చేస్తా ఉంటే నేను చెడ్డా? షర్మిలకు న్యాయం చేయి, సునీతారెడ్డికి న్యాయం చేయి, వివేకం సార్ని ఎవరైతే చంపినారో వాళ్ళని, ఆ హంతకులు ఎవరైతే ఉన్నారో చిన్నాయనకు, చిన్నాయన కూతురికి, చిన్నాయన మీ చిన్నమ్మకు న్యాయం చేయి జగనన్న అని చెప్పి నేను చెప్తా ఉంటే, అన్న చెప్పినటువంటి హామీలన్నీ కూడా నేను అన్నకు గుర్తు చేసి, అన్న మనం ఈ పనులు చేయలేంగా, మనం చేసినామంటే మనం ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటాం, రాష్ట్రంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్రంలో విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారు, నిరుద్యోగులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళకి ఎందుకైతే మనం ఉద్యోగాలు తేలేకున్నాం, కంపెనీలు దా అని చెప్పి నేను చెప్తా ఉంటే అవులేగా ఈరోజు నన్ను నన్ను నువ్వు తిట్టేకాడికి అంత దమ్ములోనా నీకు? నీ బతుకు నీ చరిత్ర నా దగ్గర ఉన్నది. టీవీ డిబేట్లు లేకపోయి ఏం చెప్తావురా నువ్వు? టీవీ డిబేట్లు ఏం చెప్తావు? నన్ను నువ్వు తిట్టు, నేను నిన్ను తిట్టా అంటావా? నీ చరిత్ర నా దగ్గర ఉన్నది బిడ్డ. ఇప్పినానంటే ఏ ఒక్క మెయిన్ టీవీ ఛానల్లో కూడా ఎవరు నేను రానిరు, మెయిన్ స్ట్రీమ్లో కూడా ఎవరు రానిరు. నీ బతుకు నీ చరిత్ర నువ్వు టీవీలో కూర్చొని మాట్లాడేది కాదురా రే. టీవీలో కూర్చో మొగోడాలా? ఏమైతే మనం హామీలు ఇచ్చినామో ఆ హామీలు ఎందుకు నెరవేర్చలేకపోయినాం ఏందనేది అన్నకు చెప్పరా, అన్నకు గుర్తు చేయవే, అన్న గుర్తు చేయవోయ్, అన్న గుర్తు చేయి, ఎందుకైతే మనం చేయలేదు.
ఏందనే ఏ రోజైనా మాట్లాడినావు నువ్వు? సొంత చెల్లెలు ఎందుకురా రివర్స్ అయింది అవులే, దీనికి చెప్పు అన్నా. సొంత చెల్లెలు మనకు రివర్స్ అవుతుంది, ఏం చేస్తున్నావు జగనన్న అని చెప్పి ఏ రోజన్నా చెప్పినావా? పోలవరం ఎందుకు పూర్తి చేయలేదని ఏమన్నా అడిగినావా? చెప్పరా, దీనికి చెప్పు, నేను అడిగిన దానికి చెప్పు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఎందుకు తేలేదన్నావు, ఏం చెప్పినావా? నేను ప్రతి ఒక్కటి కూడా రాష్ట్ర ప్రజలారా, నేను మేము ఇచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చేదానికి ఏ హామీలు అయితే ఇచ్చినామో అదే హామీలనే మేము నెరవేర్చే అన్న మనం నెరవేర్చాలా మనం నెరవేర్చాలా అని చెప్పి నేను అన్నకు ప్రతి క్షణం అనుక్షణం గుర్తు చేస్తూ ఉంటే నాకు ycp కండువా వేయించి మాట్లాడిచ్చాడా సీమరాజా అనేవాడిని ఎవడు కొనలేడురా అవులే బఫోన్, తెలుసుకో. నీ మాదిరి నేనేమి చిల్లర కాదు. నీ చిల్లర బతుకు, నీ చిల్లర వారాలు, నీ చిల్లర చేష్టలు రాష్ట్రంలో కాదు కదా, నీ బతుక్కి ఎవరు తెలుసురా? మన ycp పార్టీలో ఉండే నువ్వు ఆ సాక్షిలో కూర్చొని మాట్లాడటం తప్ప, ఇంకా కొన్ని టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడటం తప్ప, మీరు మీరు కుమ్మక్కయ్య ఏం మాట్లాడుకుంటారా డిబేట్లోకి పోయేటప్పుడు? నన్ను ఒకరోజు నువ్వు హైలైట్ చేయి, నిన్ను ఒకరోజు నేను హైలైట్ చేస్తా అనుకోని పోతారో నాకు తెలీదా? నీ బతుకు, నీ చరిత్ర, నువ్వు నీ అవులేగా రూపాయి పావులా కమ్ముడు పోయేవాడివి. నువ్వు నాతో మాట్లాడతావా? నువ్వు నా గురించి మాట్లాడే అంత ఇది ఉన్నది నీకు? నేను ఏ విధంగా రే పద్నాలుగు వందల వీడియోలు చేశారా అవులే, ఏ ఈరోజు ఎందుకు మాట్లాడినావురా నువ్వు? ఈరోజే దేనికి మాట్లాడాల్సి వచ్చింది? నిన్న నిన్న మొన్న అనుకుంటా, మొన్న ఎందుకు మాట్లాడినావు నా గురించి? గతంలో ఎన్నికల సమయంలో ఎందుకు మాట్లాడలేరు అవులే? ఎన్నికల సమయంలో ఎందుకు మాట్లాడలా? ఎందుకు మా నేను పద్నాలుగు వందల వీడియోలు చేసిన ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి అహర్నిశలో కష్టపడతా ఉన్నా, ఆ రోజు ఎందుకు మాట్లాడలా? ఓయ్ ఈరోజు ఎందుకు వచ్చింది నీకు? ఈరోజే గుర్తొచ్చినానా? ఏ కాదు, నేను ఈరోజే గుర్తొచ్చినానా? ఇంకొకసారి నా గురించి కన్నా ఎగస్ట్రాలు గెగస్ట్రాలు మాట్లాడినావంటే కబడ్దారు బిడ్డ, నీకు హెచ్చరిస్తా ఉండా. నీ బతుకేందనేది నేను బయట పెట్టాను అనుకో, ఏ టీవీ ఛానల్ కూడా నిన్ను ఇన్వైట్ చేయడు, నిన్ను పిలచరంగా నీ నీ ఆడి కథం శుభం కార్డు వేసుకోవాల్సిందేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ వీడియో చూసేటువంటి ఈ వీడియో చూసేటువంటి ప్రతి ఒక్కరికి నేనేం చెప్తున్నా అంటే, వెంకటరెడ్డి అనేటువంటి వ్యక్తి ఎటువంటి డకాయిట్ అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. నమస్కారం.